శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 2025 సంవత్సరం జూలై నెల వార ఫలాలు 1 నుంచి 7 వరకు 8వ రాశి Vruschika Rasi ఫలితాలు చెప్పుకుందాం. ఈ Vruschika Rasi చెప్పాలంటే ఎక్కడ ఏమీ బాగాలేదు. కుజుడు ఒక్కడు తప్పితే ఏ గ్రహం కూడా పూర్తిగా బాగాలేదు. అష్ట కష్టాలట, 8 రకాల కష్టాలట. ఈ 8 రకాల కష్టాలు చెప్పడానికి వీల్లేని కష్టాలు. ఈ రాశి వాళ్ళు ముందుగా జాతకరీత్యా మీ జన్మలగ్నాన్ని చూపించుకోవడం చాలా అవసరం. డేట్ ఆఫ్ బర్త్ జన్మలగ్నం ద్వారా వస్తుంది. హస్త సాముద్రిక ద్వారా, అరచేతుల ద్వారా హస్త సాముద్రిక వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఎందుకంటే ఇవాళ సైన్స్ బాగా పెరిగింది. ఒక కాలు తెగి అవతల పడిపోతే ఇవాళ కాలు అతికిస్తున్నారు. వేరే జీవరాశి గుండె తెచ్చి మళ్ళీ గుండె పెట్టి మనిషిని బతికిస్తున్నారు. ఇంత మంచి రోజుల్లో మనం ఉపయోగించుకోకపోతే మనకంటే అసమర్థులు ఎవరూ లేరు అనుకోవాలి. సమర్థత ఎట్లా ఉంటుంది అంటే, కష్టం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఆహార వ్యవహారాల పట్ల మొహమాటం ఉండకూడదుట. నిజంగా ఆకలైందనుకో, ఎంత గొప్ప డ్రెస్ వేసుకున్నా సరే ఆకలి అవుతుందమ్మా కాస్త అన్నం పెట్టమంటే ఎవరైనా పెడతారు. జేబులో వాటర్ బాటిల్ కొనుక్కుంటానే డబ్బులు లేకపోతే ఎవరింటి ముందు అమ్మ దాహం అవుతుంది కాస్త మంచినీళ్ళు ఇమ్మంటే ఇస్తారు. తాగటానికి నీళ్ళు, తినటానికి తిండి లేక చచ్చిన వాడు ఎవడూ లేడు. దురాశ వల్ల చచ్చాడు. కష్టాలు వచ్చినాయని ఇంట్లో కూర్చొని కుళ్ళటం కాదు చేయాల్సింది. కుళ్ళొద్దు, ఆలోచన అనవసరమైన ఆలోచన చేయొద్దు. ఎప్పుడు కూడా ధర్మో రక్షతి రక్షిత అని ఉంది. ధర్మంగా బతకాలి అంటే ఆకలైనప్పుడు అన్నం పెట్టమంటే పెడతారు, దాహమైనప్పుడు మంచినీళ్ళు ఇవ్వమంటే ఇస్తారు. దీనికోసం దొంగతనానికి పోతే జైలుకు పోతాం.
కాబట్టి ఈ రోజుల్లో ఈ Vruschika Rasi వాళ్ళు ఎక్కడ తొందరపడకుండా ఇల్లు దాటకుండా ఉండటం, ఎవరితో తగాదా పెట్టుకోకుండా ఉండటం, తర్వాత ఉన్నదేదో మర్మం లేకుండా మాట్లాడుకోవటం చేస్తే ఈ రాశి వాళ్ళు ఈ నెల పూర్తిగా బయటపడతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కూడా జాతకం చూపించుకోవడం చాలా అవసరం, చాలా మంచిది. మరి ఈ Vruschika Rasi చాలా మంచిది. అనురాధ నక్షత్రానికి సంబంధించిన రాశి Vruschika Rasi. మిత్రం మైత్ర మనోరాధ మనోరాధస్య సంజ్ఞికమని అనురాధ మిత్రత్వం కలిగిన రాశిట, నక్షత్రంట. ఈ అనురాధ నక్షత్రంలో కనుక వర్షం కురిసి వర్షంలో ఎవరైనా తడిస్తే మనోవ్యాధులు పోతాయట. అటువంటి నక్షత్రం అనురాధ నక్షత్రం. అటువంటి మంచి రాశి Vruschika Rasi. కానీ మంచి రాశికి తేలు పేరు ఎందుకు పెట్టారయ్యా అంటే, వాళ్ళు మంచిగా ఉన్నంతసేపు వాళ్ళని మాత్రం ఎవరిని ఏం చేయరు. వాళ్ళు తలుచుకున్నారంటే ఏదైనా చేయగలరు. వాళ్ళు తేలు జోలికి ఏమవుతుంది? పెద్ద పెద్ద గుండిగలే పోయినాయి. అవసరమైతే బీరువా కొడితే కూడా బీరువా కూడా పోయింది. ఒక్క దెబ్బ కొట్టి విషం కక్కిందంటే మొత్తం నాశనమే. ఆ Vruschika Rasi ఎంత మంచిదో అంత చెడు స్వభావం కూడా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎక్కడ తొందరపడద్దు, చెడు ఆలోచన వద్దు, మంచిగా బతుకుదాం అనుకోండి, ఇంకా ముందు ఎక్కువ రోజులు బాగా బతకగలుగుతారు. మంచి విషయాలు చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి అని చెప్పేది ఉపోద్ఘాతం. ఓ ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, 2025 నుంచి 28 వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం. సంవత్సరంలో ఇప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రి లాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో 24వ సంవత్సరం నుంచి 28 వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూర గ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవటం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత వేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు. మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుడి దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవీ బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయడం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.